ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఈ వారాంతంలో ఒక సిరీస్ చేస్తున్నాను, పేరు Power Thoughts. ఎవరైతే దీన్ని ఇంకా వినలేదో వారి కోసం. బహుశా కొన్ని విషయాలుంటాయి, మనం కానీ వాటిని సంకల్పంతో ఆలోచిస్తే అవి శక్తివంతంగా జీవించడానికి హెల్ప్ చేస్తాయి, బలహీనంగా కాకుండా. బైబిల్ చెప్తుంది ఎలా ఆలోచిస్తే మనం అలా అవుతామని. కనుక మనం జాగ్రత్తగా ఉండాలి ఆలోచనల విషయంలో. 2 కొరింథీ 10:4-5 చెప్తుంది, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గాలను పడద్రోయజాలినంత బలం కలవయ్యున్నవి. మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయతను కనపరిచినప్పుడు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము. అంటే ఈ వచనాలు చెప్తున్నా ఏమనంటే మనం ఒక యుద్ధంలో ఉన్నామని, మనసు ఒక యుద్ధరంగం. అయితే మనకు ఆయుధాలున్నాయి, అవి శరీర సంబంధమైనవి కావు, అవి ఆత్మీయ ఆయుధాలు. వాటితో మానసిక అడ్డంకులను చీల్చి పారవేయగలం. తర్వాత చెప్తుంది మనం తప్పు ఆలోచనలను వదిలేసేయాలని, తప్పు ఊహలను, వితర్కములను, అటువంటి విషయాలన్నింటినీ మనసుకు వ్యతిరేకంగా యుద్ధం చేసే వాటిని మనం అది మన బాధ్యత. ఆ తప్పు ఆలోచనలు తీసివేసి మనం ప్రతి ఆలోచన క్రీస్తుకు లోబడేట్లు చెరపట్టాలి అని. చలనరహితంగా ఉండకూడదు. చెడు ఆలోచనలు రాకుండా ఉంటే బాగుండని కోరుకోకూడదు, ఆశించకూడదు చెడు ఆలోచనలు రాకూడదని. ఎవరో మీకు మ్యాజికల్ సందేశాన్ని ఇస్తారని వెయిట్ చేయకూడదు. చెడు ఆలోచనలు రాకుండా చేయగలిగేది నిజం ఏమిటో దాన్ని తెలుసుకుని తర్వాత పరిశుద్ధాత్మ మీకు గుర్తు చేసిన ప్రతిసారి ఏమనంటే మీ ఆలోచన దేవుని వాక్య ప్రకారంగా లేదని మీరు ఆ ఆలోచనను మానివేసి దాన్ని యేసుక్రీస్తుకు లోబడేలా చెరపట్టి ఏదైనా మంచిదాన్ని ఆలోచించడాన్ని ఎంచుకోవాలి. మీరు కానీ చెడు ఆలోచనలు తీసివేసి ఎన్నడూ మంచి ఆలోచనలు ఆలోచించుకుంటే నిజంగా యుద్ధం అనేది ఉంటుంది. ఎందుకంటే ఖాళీ చోటు సాతానుకు చోటు. అందుకనే చాలాసార్లు మీరు రోడ్డు మీద ఒకలా అదోలాగా వెళ్తుంటే నిజంగా మీరు దేని గురించి ఆలోచించరు. ఆశ్చర్యం ఎంత ఎక్కువగా శత్రువు ఆ చోటుని ఆక్రమించుకుని మీ బుర్ర నిండా చెత్తతో నింపివేస్తాడో. బహుశా మనంగాని ముందుగానే మంచి ఆలోచన చేస్తే శోధనను హ్యాండిల్ చేయడానికి సిద్ధంగా ఉంటాము. మీ మైండ్ని సెట్ చేసుకుని మీ మనసుని పైనున్న వాటిపైన ఉంచండి. కొలసా 3:2 చెప్తుంది, అది చాలా ముఖ్యమైన వచనం. వేరుగా చెప్పాలంటే ముందే మీరు నిర్ణయించుకోండి మీరు ఎలా జీవితంలో వచ్చే వేర్వేరు పరిస్థితులకు స్పందిస్తారు. అంటే చూడండి, మనం ఇప్పటికీ 7 పవర్ థాట్స్ని కవర్ చేసాం. ఈరోజు చివరి మూడింటిని చూద్దాం. అలాగే ఇప్పటి వరకు చెప్పుకున్న వీటిని బహుశా ధ్యానిస్తూ ఉండవచ్చును. నేను దేవునితో మంచిగా ఉన్నాను, నేను భయానికి తల వంచను, నేను చేయవలసింది ఏదైనా సరే చేయగలను, నాకు ఎప్పుడూ అనుకూలమైన వైఖరే ఉంటుంది, దేవునికి విధేయత చూపుతాను, భావాల ఆధారంతో నిర్ణయాలు తీసుకోను, నేనెంతో దయగలవాడిని, నా మాటల పట్ల చాలా జాగ్రత్తగా ఉంటాను. ఇప్పుడు ఎవరైనా తమ పని శ్రద్ధగా చేస్తున్నారా? సంకల్పంతో వీటిని గురించి ఆలోచిస్తూ చేతులు ఎత్తండి చూద్దాం. ఓకే, చాలామంది ఉన్నారు. అయితే విషాదకరం, ఇక్కడున్న సంఖ్యలో చాలా తక్కువ మందే. మామని చూడండి. మీ జీవితం ఏమాత్రం మెరుగవ్వదు మీరు గాని హోంవర్క్ చేయకుంటే. ఆమేన్. ఏం చేయాలో నేను చెప్పడం విన్నంత మాత్రాన ఏ మేలు జరగదు. ఇవన్నీ ఒక పేపర్ మీద వ్రాసుకోండి, మీ ముందుంచుకుని వాటిని చదవండి. తర్వాత గట్టిగా చెప్పండి. ఎంతో సమయం పట్టదు, మీకు ఈ విషయాలు తెలుస్తాయి. ఆ పేపర్ లేకుండానే ధ్యానించగలుగుతారు. అయితే ఉత్సాహంగా ఉండండి, కానీ మీ గురించి గర్వపడకండి. ఎందుకంటే జాయిస్ మేయర్ సెమినార్కి వచ్చారు, మీరు టీషర్ట్ని కొన్నారు, సీడీ కొన్నారని రా మీ జీవితం మారాలని నా కోరిక. నాకు తెలుసు మీరు ఇంటికి వెళ్ళి వేరుగా ఆలోచిస్తే అది మారుతుందని. నంబర్ 8, నా పట్ల ప్రజలు ఎలా ప్రవర్తించాలని అనుకుంటారో అలానే నేను ప్రవర్తిస్తా. మ్యాన్ ఏమవుతుంది ఒకవేళ దాన్ని రోజుకి 25 సార్లు ధ్యానించగలిగితే? ప్రజలు నా పట్ల ఎలా ఉండాలో అలానే వారి పట్ల ఉంటాను. నాకు గౌరవాన్ని ఇవ్వాలి కనుక ప్రజల్ని గౌరవంగా చూస్తాను. నాకు గౌరవాన్ని ఇవ్వాలి, అందుకనే వారి పట్ల గౌరవంగా ఉంటాను. వాళ్ళు నా పట్ల మంచిగా ఉండాలి కనుక వారి పట్ల మంచిగా ఉంటాను. నా పట్ల సహనంగా ఉండాలి, నేను అలానే ఉంటాను. ప్రజలు నా పట్ల స్నేహంగా ఉండాలి, నేను అలానే ఉంటాను. మత్తయి 7 చూడండి.
మత్తయి 7:12, కావున మనుష్యులు మీకు ఏమి చేయవలెనని మీరు కోరుదురో అలాగనే మీరును వారికి చేయుడి. ఇది ధర్మ శాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. ఇరుకు ద్వారాన ప్రవేశించుడి. మనకి ఏం చెప్తున్నాడంటే ఆ 12 చేస్తే 13 చేయాలి. ఇరుకు ద్వారాన ప్రవేశించుడి. నాశనముకు పోవు ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. విశాలమైన దారిలో అన్ని రకాల శారీరకమైన ప్రవర్తనకు చోటు ఉంటుంది. మీతో శరీర సంబంధమైన అన్ని పెట్లు తీసుకుని వెళ్ళవచ్చు వెడల్పు మార్గంలో. అయితే గుర్తుంచుకోండి, ఆ మార్గం నాశనం వైపుకి వెళ్తుందని. అక్కడ అనేకులు ఉంటారు కనుక ఆ మార్గంలో చాలామంది తోడుంటారు. మీరెప్పుడు ఇలా అనగలరు, చూడు వాళ్ళు ఇలా ప్రవర్తిస్తారు, అలా ప్రవర్తిస్తారు, మరోలా, అదంతా మీకు తెలుసా? అయితే యేసు ఆ మార్గంలో ఉండడు. ఇరుకు మార్గాన శరీర సంబంధమైన వాటికి చోటు ఉండదు. కొన్నిసార్లు ఒంటరిగా వెళ్ళాలి. అయితే ఆ మార్గంలోనే యేసు నడుస్తాడు. ఇరుకు ద్వారం నుండి ప్రవేశించుడి. 14వ వచనం, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దానికి అనుగొనువారు కొందరే. ఏమిటో తెలుసా, బహుశా ఇలా అంటాం సేఫ్ అనుకుంటాను. ఏమనంటే మిలియన్ల మిలియన్ మంది ఉన్నారు తమని క్రైస్తవులు అనేవారు. అయితే నా అర్థం నిజంగా ఆశ్చర్యం, ఆ మిలియన్ల మందిలో నిజంగా ఎంతమంది అన్న నడక నడుస్తున్నారు? నాకు వీరిలో ఒకరిలా ఉండాలని ఇష్టం, మంచిగా, నిజాయితీగా, అసలైన వారిగా, అంతేకాని నకిలీగా, వేషధారులుగా కాదు. ఆమేన్. ఇప్పుడు బైబిల్ మనల్ని అన్నిటికంటే ఎక్కువగా ఏదో చేయమంటుంది కనుక మీరు ఈ ఉదయం అనాలనుకుంటే, చూడు జాయిస్, నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది, కొన్నిసార్లు దాని గురించి కన్ఫ్యూజ్ అవుతాను కనుక ఈరోజు ఒక విషయం చెప్పగలరా, దాంతో నేను ఇక్కడ నుంచి వెళ్ళి ఇదిగో ఇదే అత్యంత ముఖ్యమైనది అని చెప్పగలిగేది? అవును, నేను చెప్పగలను. మొదటి పేతురు 4వ అధ్యాయం 8వ వచనంలో అన్నిటికంటే, ఇదిగో చూసారా, మీరు అడిగిన ఒక్క విషయం, ప్రేమ అనేక పాపములను కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ కలవారయ్యుండి. ప్రేమ క్షమించి ఇతరుల పాపాలను క్షమిస్తుంది. మనం చేయవలసిన ఒకటి, ప్రజల్ని వెంటనే క్షమించగలగాలి, ఎందుకంటే మనందరికీ ఎంతో క్షమాపణ కావాలి.
కఠిన హృదయులుగా ఉండకండి, ఎక్కువ పర్ఫెక్షనిస్ట్గా ఉండకండి. అప్పుడు ఎవరైనా సరిగ్గా మీరు కోరుకున్నట్లుగాని చేయకుంటే మీరు అప్సెట్ అవ్వకుండా దయ చూపండి. ప్రజలకు కొంచెం స్పేస్నివ్వండి మనుషులుగా ఉండడానికి. ఎందుకంటే అందరికీ ఆ దయ కావాలి, అందరికీ కావాలి ఆ క్షమాపణ, అందరికీ అటువంటి ధారాళమైన మనసు ఉండాలి. ఏ పర్వాలేదు, దాని గురించి వరి కాకు అనే వైఖరి ఉండాలి మన పట్ల. మన పట్ల అన్నిటికంటే లోతైన ఎర్రని వేడికల అగ్నిని రగిలించే ప్రేమ ఉండాలి. ఒకరి పట్ల మరొకరికి ప్రేమ అనేక పాపాల్ని కప్పుతుంది. ఇప్పుడు యేసు చెప్పాడు, మీకు ఒక కొత్త ఆజ్ఞ ఇస్తున్నాను. ఇక్కడి నుంచి ఒక విషయంతో వెళ్ళాలనుకుంటున్నారా? ఒక కొత్త ఆజ్ఞ ఇస్తున్నాను, నేను మిమ్మల్ని ప్రేమించినట్లు ఒకరినొకరు ప్రేమించుకోండి. దీనివల్ల ప్రజలందరూ తెలుసుకుంటారు మీరు నా శిష్యులని. ప్రేమ అనేది శిష్యత్వానికి సాక్ష్యం. ఒక క్రైస్తవుడు అని చెప్పడానికి అదే ఒక సూచన. నేను ఈరోజు అందరినీ చూస్తే బహుశా నాకు త్వరగా ఎవరైనా దొరుకుతారు, మీ బట్ట మీద నైక్ మార్క్ ఉన్నవారు, లేదా మనం గుర్తిస్తాం కోకోకోలా మార్క్ని లేదా పెప్సీ కోలా మార్క్ని, వేర్వేరు గుర్తుల్ని. చూడండి, మన మీద కూడా ఒక చిహ్నం ఉండాలి. అసలైన క్రైస్తవుని చిహ్నం ఎర్రటి ఎరుపు రగిలే ప్రేమ నడక. ఎవరైనా సరే ఇతరులకు హెల్ప్ చేయడంలో బిజీగా ఉండడం, ఆత్మఫలంలో నడిచేవారు, దయగా కరుణతో ప్రజల్ని చూసుకునేవారు, తమను ఎలా చూసుకోవాలంటారో అలా మర్యాదనిచ్చేవారుగా, స్నేహంగా. ఎన్నో సింపుల్ విషయాలు నేర్చుకోవడానికి స్కూల్ కూడా వెళ్ళక్కర్లేదు ఎలా చేయాలని. కొంతమంది పరిసయ్యులు యేసు వద్దకు వచ్చి తెలుసుకోవాలనుకున్నారు అన్ని ఆజ్ఞల్లోనికి ఏది ముఖ్యమైంది అని. సరిగ్గా అదే చెప్తుంది యాంప్లిఫైడ్ బైబిల్లో, ఏ ఆజ్ఞలు ముఖ్యమైనవి, ఏవి అంతగా కాదు అని. ఒక బరువైన మాట చెప్పండి. ఓకే, మీకు లోతైన బరువైన మాట కావాలి ఈరోజు. ఏసన్నాడా, అయితే ఇదిగో ఇదే నేను చెప్పగలది, మీ ప్రభు అయిన దేవుడిని పూర్ణ మనసుతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ హృదయంతోనూ పూర్ణ బలంతోనూ ప్రేమించుడి, మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నట్లు పొరుగువారిని ప్రేమించు. ఈ 10 వాటిల్లోని కంటే మీరు హ్యాండిల్ చేయగలిగింది ఒకటేనని చెప్తే అప్పుడు దీన్ని మర్చిపోకండి. అన్నిటికంటే ఎక్కువగా ప్రజల పట్ల ఎలా మంచిగా ప్రవర్తించాలన్నది తెలుసుకున్నప్పుడు నా జీవితం నాటకీయంగా మారిపోయింది. ఇతరుల పట్ల ప్రేమను చూపడం అనేది మీరు చేయగల గొప్ప విషయం. ఎందుకంటే అందరం లోపల ఎంతో స్వార్థంగా ఉంటాం. అంటే అది మనలో పెట్టబడింది, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి. మనం ఆ విధంగా జీవించాలని దేవుడు అనుకోడు. మనం సంకల్పంతో ఆలోచించాలి.
అంటాడు, ఇతరులకు ఏం చేయగలము అని. నేను అది చేస్తాను. ఈ ఉదయం కూర్చుని ఆలోచించాను, సరే దేవా ఈరోజు ఎవరినైనా బ్లెస్ చేయాలి అంటే ఏదో ఊరికే తెలుసా ఇలాంటి బోధించే ఆశీర్వాదం కాదు. చూడండి, నా పర్సనల్ లైఫ్లో నా సొంత చిన్న స్పేస్లో నిశ్చయించుకుంటాను మీకు ఏం చెప్తున్నానో అలా జీవించాలని. ఓకే దేవా, ఎవరినైనా బ్లెస్ చేయాలి కనుక నేను ఆలోచించాను ఎవరి వద్ద ఉంటానా అని. అంటే ఓ 30 సెకండ్లు దేవుడు నాకేదో చూపించాడు, నేను ఎవరికైనా చేయగలనని. ఎవరికైనా దేవుడు అన్నాడు, నువ్వు బ్లెస్ చేస్తే అర్థాన్ని ఇస్తుంది, ప్రోత్సాహకరంగా ఉంటుంది, వారిని అభినందిస్తున్నామని చెప్పు. దేవునికి స్తుతులు. అదేదో నా పైన వచ్చి పడిపోలేదు, నేను అలాంటి ఆలోచనల్ని వెంటాడాల్సి వచ్చింది. ఏం చెప్తున్నాను నేను మీకు అందరికీ అర్థం అవుతుందా? కొంత ఆలోచన సంకల్పంతో చేయండి. మీరు ఇలాంటి వారిలా ఉండకండి. ముగ్గురు దూతలు ప్రత్యక్షమై 2 బూరలు ఊదాలని, నలుగురు వ్యక్తిగత ప్రవచనాలు చెప్పి 5 సార్లు కన్ఫర్మ్ చేసుకోవాలని ఎవరికైనా ఏమైనా చేయడానికి అడుగు వేసే ముందు. కానీ ఇప్పుడు దేవా, అది నిజంగా నువ్వేనా? ప్రజల పట్ల ప్రవర్తించే తీరులో తెలుస్తుంది ప్రేమ. బైబిల్ చెప్తుంది మన వస్తువులను వాడాలని అవసరాలు తీర్చడానికి. మీకున్నదాన్ని అవసరాలు తీర్చడానికి వాడండి. సంకల్పంతో సంపదను పొందండి. ఊరికే అభివృద్ధి చెందాలని ప్రార్థించకండి, మీకు ఇంకా ఇంకా కావాలని. అయితే నిశ్చయించుకోండి అందులో కొంత భాగాన్ని ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండేలా యూజ్ చేయాలి అని. కానుకల పెట్టెలో వేసే దాంతోనే ఆగిపోకండి. ప్రజల కోసం ఏమైనా చేయండి. దైనందిక జీవితంలో మీ ఆఫీసులో వారికి, కుటుంబంలోని వారికి, మీకు ఇష్టమైన వారికి, ఇష్టం లేని వారికి. కొన్నిసార్లు అది అత్యంతమైన శక్తివంతమైన గిఫ్ట్. స్వయాన్ని త్యాగం చేయడమే ప్రేమ. ప్రేమలో నడవడానికి ఎప్పుడు ఏదైనా ఖర్చు అవుతుంది. అందుకనే ప్రజలు వాళ్ళు చేయవలసినంతగా చేయకపోవడానికి కారణం. బైబిల్ చెప్తుంది దేవుని ప్రేమ మనల్ని నిర్బంధిస్తుందని, మనల్ని క్రమశిక్షణలో పెడుతుంది. ప్రజల్ని ప్రేమించినందున వాళ్ళని అనాలనుకునే కొన్ని విషయాల్ని అనము. ప్రజల్ని ప్రేమించినందున వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపకుండా ఉంటాము. ప్రేమ అనేక పాపాలను కప్పుతుంది. అది తప్పుల్ని చూపి పెద్దగా చేయదు, అది కప్పుతుంది. ప్రేమ అనే స్థాయిలో క్రీస్తు మనకు పిలుపునిచ్చాడు జీవించడానికి. అది దైవికమైన ఫలం, అది దేవుని నుంచి వస్తుంది. దేవుడే ప్రేమ. ప్రేమ అనేది దేవుడున్న చోట ఉంటుంది. ఎంతమంది దేవుని సన్నిధిలో మరింతగా నడవడానికి ఇష్టపడతారు? నాతో పాటు మొదటి యోహాను 4 చూడండి.
మీతో నిజం చెప్పాలంటే నేను దేవుని సన్నిధిని వెతికాను, సన్నిధిని మరింతగా దేవుని సన్నిధి మీద పుస్తకాలను చదివాను, దేవుని సన్నిధిలో నడవడం గురించి చదివాను. అవి ఎక్కువగా చదువుతాను. ఇంకా తెలుసా, కొన్నిసార్లు నిజంగా ఆత్మీయంగా అవ్వాలని ట్రై చేస్తాం. దేవుని సన్నిధిలోనికి వెళ్ళడానికి మనం ఒక గదిలోనికి వెళతాము, తెలుసా? నా జీవితాన్ని మార్చేదేదో తెలుసుకున్నాను. మొదటి యోహాను 4:12, ఏ మానవుడును దేవుణ్ణి ఎప్పుడునూ చూచి ఉండలేదు. మనం ఒకరినొకడు ప్రేమించినడలా దేవుడు మన యందు నివసించి నిలిచి ఉండును. ఆయన ప్రేమ తప్పనిసరిగా ఏదైతే ఆయన ప్రేమో అది మన యందు పూర్ణ పరిణతితో సమృద్ధిగా సంపూర్ణంగా సంపూర్ణమగును. ఆయన ఇక్కడ చెప్పింది మీరు మిస్ చేయకూడదు. మనం ఒకరినొకరం ప్రేమిస్తే దేవుడు నివసిస్తాడు, అక్కడ ఉంటాడు. ఎప్పుడైనా ఎవరినైనా మీరు ప్రేమించినప్పుడు అది వాళ్ళని ప్రోత్సహిస్తున్నా, లేదా అవసరం తీరుస్తున్నా, లేదా వారికి ఏదైనా ఇస్తున్నా, లేదా దేనికైనా వారిని క్షమిస్తున్నా, దేవుడు అక్కడ ఉంటాడు. మీకు దేవుని సన్నిధిలో నడవాలనుందా? అయితే ఎర్రని అగ్ని మీద ఉండే కదిలించబడ్డ ప్రేమ నడకను నడవండి. ఎందుకంటే మీరు ఒక కార్యం చేసిన ప్రతిసారి ప్రేమ నిండిన కార్యం, దేవుడు అక్కడ ఉంటాడు. దేవుని సన్నిధిలో ఉండడానికి అది శ్రేష్టమైన విధానం. ఇప్పుడు చూడండి, దేవుని సన్నిధిలో ఉండే ఆత్మీయ భాగం ఒకటి ఉంటుంది. ఇంకా అవును తెలుసా, మనం నెమ్మదిగా ఉన్న సమయాలను ఆనందిస్తాం దేవుని సన్నిధిలో ఉండడానికి. కానీ నిజాన్ని తెలుసుకోవాలంటే బహుశా ఆ సన్నిధిలో నడవడం అనేది కార్యానికి సిద్ధపరచడానికి. అప్పుడు ఆ ప్రేమను తీసుకుని మనం ఫీల్ అయ్యే ఆ దేవుని సన్నిధిని ప్రత్యక్షంగా కార్యంలోనికి మార్చడానికి అప్పుడు మనం ప్రపంచంలోనికి వెళ్ళి దాంతో ఏదో చేస్తాం, ఊరికే కూర్చుని ఆత్మీయంగా ఫీల్ కాకుండా. మనం నిశ్చయించుకోవాలి ఏమనంటే మనం విశ్వాసంతో ప్రత్యక్షంగా మంచం చేయాలని, ఏదో ఊరికే ఆలౌకికంగా కాకుండా అన్నీ తెలుసుకోవాలనుకుంటూ. ప్రజల అవసరాలను తెలుసుకోవడానికి ఎందుకు ట్రై చేయరు? వారిని కలుసుకుని. ప్రేమ ఉన్న చోట దేవుడు ఉంటాడు. అవసరాలను తెలుసుకోండి. ప్రజలు మీకు చెప్పేదాన్ని మీరు వినండి. ప్రజలు ఫీల్ అవ్వాలి మీరు వారి మాటలు వింటున్నారని. వారిని వింటుంటే ప్రేమించబడ్డట్లు ఫీల్ అవుతారు. నా దగ్గర పనిచేసే ఒక అమ్మాయి ఒకరోజు చెప్పింది ఏమనంటే, ఆమెకు నిజంగా బ్రైటన్ కంపెనీ నుంచి ఏదైనా అంటే ప్రాణం అని. ఆ స్టోర్లో పర్సులు, shoes, key chains, sun glasses వంటి వస్తువులను తయారు చేస్తారు. సరే, ఆమె అండం నేను విన్నాను, ఎందుకంటే నన్ను నేను ట్రైన్ చేసుకున్నాను వినేలా. ప్రజలకు ఏమి ఇష్టమో తెలుసుకుంటాను, వాళ్ళకేం అవసరమో తెలుసుకుంటాను. మీకు తెలియదని చెప్పకండి, మీకు తెలియకుండా వారికి ఏం కావాలో వారి మాటలు వినడం లేదు. ఎందుకంటే ప్రజలకి ఏం కావాలో చెప్తారు, అవసరమో మీరు వింటే వారికి ఇష్టం. నేను ఎవరినో పంపి ఆమెకు గిఫ్ట్ సర్టిఫికెట్ తెప్పించి ఇచ్చా. ఒక నోట్లో ఇలా వ్రాసి, ఆమె శ్రమపడి చేసిందంతా ఎంతగా అభినందిస్తున్నానో. ఆమె ఏడవడం ఆరంభించింది. అందే, నాకు మీరు ఇచ్చిన గిఫ్ట్ సర్టిఫికేట్ పెద్దగా అనిపించలేదు, మీరు నా మాటలు వినడం, నేను చెప్పింది గుర్తుంది అన్న నిజమే గొప్ప విషయం. ప్రపంచవ్యాప్తంగా ప్రజల్ని ఛాలెంజ్ చేస్తూనే ఉన్నాను. ఈరోజు మిమ్మల్ని చేస్తున్నాను, ఎందుకంటే ఈ పని ప్రతి కాన్ఫరెన్స్లోనూ చేస్తాను. దేవుని ముందు మీ మనసులో నిజాయితీగా ఒప్పందం చేసుకుంటారా? కనీసం రోజుకి ఒక్క పనైనా ఎవరి కోసమైనా చేస్తాము అని. ఎంతమంది ఇష్టపడుతున్నారు చేయడానికి అలాంటి కమిట్మెంట్ని? ఒక్క పని చేయాలని, కేవలం రోజుకి ఒక్క పని. సింపుల్గా వినిపిస్తుంది, మీరు కానీ అలా చేయాలనుకుంటే దాని గురించి ఆలోచించాలి. ప్రత్యేకంగా కొన్నిసార్లు మీ పరిధిలోని ప్రజలు బహుశా అంత విశాలంగా ఉండరేమో మీరున్న ప్రపంచంలో. కనుక మీరు మీకు తెలిసిన వారిని దాటి కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది అపరిచితులకు. ఒకరోజు షాపింగ్కి వెళ్ళాను. దేవుడు ఒక స్త్రీ చెవిదిద్దులకు బిల్లు కట్టమన్నట్లు అనిపించింది. ఎవరో ఆమె నాకు తెలీదు. అనుకున్నాను నాకు పిచ్చి అనుకుంటుందేమో, అయినా పర్వాలేదు, అలా చేయాలనిపించింది. ఆమె దగ్గరికి వెళ్ళాను. 3000 రూపాయలు నా చేతిలో ఉన్నాయి అన్నాను. నేను ఒక క్రిస్టియన్ని, దేవుడు మిమ్మల్ని బ్లెస్ చేయమన్నట్లు అనిపించింది. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ఇది మీ చెవుల దిద్దుల బిల్లు కట్టడానికి. సరే, అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోయాను, ఎందుకంటే ఆమె నాకు పిచ్చి అని అనుకోకూడదు. సరే, ఒక కథ విన్నాను చాలా చాలా నెలల తర్వాత. ఆ స్త్రీతో పాటు ఒక ఆమె ఉంది. నేనెవరో తెలుసా అని టీవీలో చూసిందట. ఆవిడ వాళ్ళ పక్కింటి ఆవిడ నా గురించి వెటకారంగా మాట్లాడేదంట. టీవీలో చూసినావే ఈవిడ నీకు తెలుసా అది ఇది అని. వీళ్ళంతా కొందరు బోధకులు మన డబ్బును కాజేయడానికా చేస్తారు, ఫలానా ఫలానా. ఆ మంది ఓ కాదు కాదు, ఆమె అలా అసలు చేయదు. ఆమె ఏం చేసిందో తెలుసా? నేను ఆమె వద్దకెళ్ళి షాప్లో బిల్లు కట్టడం గురించి చెప్పిందట. రెండో ఆవిడ టీవీ చూడడం ఆరంభించి చివరికి రక్షణ పొందింది.
అందుకే మనకు తెలియదు దేవుని హస్తంలో ఏముందో. ఆయన మన మనసులో ఏమైనా ఉంచినప్పుడు అది మీకు అసలు అగోచరంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉండవచ్చును. ప్రజలు ఏమనుకుంటారని ఎక్కువ పట్టించుకుంటాం. మీకు విషయం చెప్తాను, ప్రపంచంలో చాలా మందికి ఎవరు ఎన్నడూ వారికి అలా చేయడం చూడలేదు. అంటే ఎప్పుడూ నాతో చెప్పేవారు కొందరున్నారు, ఎవరూ నాకెప్పుడూ అలా చేయలేదు, ఎవరు ఎన్నడూ. చూడండి, ఇంకో వైపున కొన్నిసార్లు నేను కూడా అంత త్వరగా విధేయత చూపలేదు. తర్వాత చెడుగా ఫీల్ అయ్యేదాన్ని. ఒకరోజు నేను ఒక షాప్లో ఉన్నాను, పెద్ద డిస్కౌంట్ షూ షాప్లో. నా ముందు ఒక ఆవిడ ఉంది లైన్లో, చాలా షూస్ కొన్నారు. నాకు అనిపించింది దేవుడు ఆ షూస్ బిల్ కట్టు అన్నట్లు. సరే, మీరు ఆలోచించినట్లే నేను అనుకున్నా, నాకు పిచ్చి అనుకుంటుందేమో కొంచెంసేపు, అందుకని తటపటాయించాను. ఆమె ముందుకు వెళ్ళింది. వాళ్ళు షూస్ అన్ని లెక్కవేసి బిల్ చేశారు. ఆమె పర్సులోంచి డబ్బులు తీసింది. అయితే బిల్లుకు సరిపోయేంత డబ్బులు ఆమె వద్ద లేనట్లున్నాయి. నాకెంతో గొప్పగా అనిపించింది. నేను మాత్రమే కాదు, ఆమె ముందు ఇబ్బందిగా ఫీల్ అయింది. అయితే దేవుని ముందు సిగ్గుగా ఫీల్ అవ్వాలి నేను, ఎందుకంటే విధేయత చూపనందున. కనుక నేను ఎప్పుడు 100% అలా చేయలేదు, కానీ thank God మార్గంలో ఉన్నాను. దేవునిచే యూజ్ చేయబడాలి, ప్రజలకు చేయమన్నది చేయగలిగేలా. నాకు తెలీదు ప్రేమంటే ఏమనుకుంటామో, అయితే అదేదో గూఫీ ఫీలింగ్ కాదు వెయిట్ చేయడానికి గూస్ బంప్స్ వచ్చే వరకు. 40 ఏళ్ల క్రితం కంటే ఇప్పుడు నా భర్తను ఎక్కువ ప్రేమిస్తాను పెళ్ళైన తర్వాత. చూడండి, తప్పుగా అర్థం చేసుకోకండి, మీరు అర్థం చేసుకుంటారన్న ఆశ. అయితే నా మనసు ఎగిరి బయటకు వచ్చేది ఆయన్ని చూసినప్పుడు. ఆయన అన్నాడు, ఓ. నిజం చెప్పాలంటే డేవ్ వచ్చి నన్ను హగ్ చేసుకున్నప్పుడు బాగుంటుంది, హాయిగా ఉంటుంది. అయితే ఇలా ఉండను. అది ప్రేమ కాదు. ప్రేమ అనేది దానికంటే ఎంతో లోతైనది. ప్రేమ పనులు చేసేలా చేస్తుంది. మనం ఎక్కువగా ఆలోచిస్తాం, ఎందుకంటే యేసు అన్నాడు మనకేదో లభ్యమవుతుందని. అయితే అది ఆటోమేటిక్గా వచ్చి మన మీద పడదు. బైబిల్ చెప్తుంది యోహాను 14లో ఆయన శాంతిని మనకిచ్చి వెళ్ళాడని. అయితే మనం ఎంచుకోవాలి అది మన జీవితాల్లో ఉండేలా. నేను అది నేర్చుకున్నాను, నన్ను నేను నా ఆలోచనలతో పనిని చేయగలను అని. అది బైబిల్ సత్యం. అది అందరికీ పనిచేస్తుంది. మనసు వెళ్ళిన చోటుకే మనిషి వెళ్తాడు.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.